నాకు అమౌంట్ ఎందుకు? నేను గోసి కొట్టొచ్చానా, సుట్ట తాగుతున్నానా అమౌంట్ తీసుకోవడానికి?
సార్ మా
నేనేమన్నా గోసి పెట్టుకున్నానా?
ఫోటోలు తీయకండి సార్,
అది అడ్వకేట్ నేను. నువ్వు నన్నే నువ్వు మోసం చేసినావంటే ఏదో నేను తీసేస్తా అంటే నేను రెండు రూపాయలు తక్కువ తీసుకుంటాను, ఒక రూపాయి తక్కువ తీసుకోవు.
వీడియో తీయదు
చెప్పు. ఎందుకంటే పిలిపించండి, ఏమన్నా పిలిపించండి.
छोड़ो जी, क्या हो गया सो हो गया, उसको माल होना बोल के करी दी, हो गया हो गया।
ऐसा अरे वो करते हैं बोला होना बोल कर तेरा क्या करता, तू ज़्यादा करता क्या को, तू ज़्यादा करता क्या को?
डबल टाइम ऐसा ऐसा कर दी उन्हें।
సార్ నానే సార్, నేనే చేశాను.
నీ తప్పు కాదు, నీ తప్పు కాదు,
నానే నేను ముందు ఫస్ట్ నుంచి లేను కదా సార్, అందుకే నేను
నీ ట్రైనింగ్ అది, నీకు ఇచ్చిన ట్రైనింగ్ అది.
సార్ దీంట్లో
బిల్లులు కొడతా అన్నప్పుడు కొట్టండి ఇట్లా అని. నువ్వు ఒక్కదాని తప్పు చేయకు. ఇట్లా రోజు వస్తానే కదా.
సార్ అలా ఉండదు సార్.
అరే నువ్వు చెప్తే నువ్వు ఏదో ఎంప్లాయ్ అమ్మా, నువ్వు చెప్తే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు కానీ రోజు డీమార్ట్ లోపల నెలకొకటి ఇట్లా వస్తుంది కదా, అంటే ఎట్లా వస్తుంది అంటే ట్రైనింగ్ ఇట్లా కొట్టండి అప్పుడప్పుడు వెళ్ళిపోతారు.
దీనికి ట్రైనింగ్ ఉంది సార్.
సార్. దానికి ట్రైనింగ్ అంటే ఏముండదు సార్, నేను చెప్తాను, కంప్లీట్ చెప్తాను సార్.
బై మిస్టేక్లో వచ్చింది సార్, బై మిస్టేక్లో.
అమ్మాయి కూడా పైకి వెళ్ళొస్తుంది కాబట్టి నేను రిటర్న్ కూడా అమౌంట్ ఇస్తాను అంటున్నా కదా సార్.
నేను ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? నోటీస్ ఇస్తూ పంపానా? నేను నోటీస్ చేస్తా. నాకు ఎందుకు రిటర్ను?
ప్రాబ్లం అమ్మాయి అమ్మాయి చేసింది అంటున్నా కదా సార్.
నీ రిటర్న్ నాకు ఎందుకు?
ఆమె కూడా సారీ అని చెప్తుంది కదా సార్.
నీ రిటర్న్ నాకు ఎందుకు? What is the fine?
ఆమె కూడా సారీ అని చెప్తుంది కదా, ఆమె సారీ చెప్పకపోతే ప్రాబ్లం.
నీ రిటర్న్ నాకు ఎందుకు? ఆమె సార్ నాకెందుకు?
ఆమె చేసిన మిస్టేక్లు ఒప్పుకుంది కదా సార్.
That is employee. ఆ మిస్టేక్ చేయలే.
అందరు ఎంప్లాయ్ సార్ కదా, your also అందరు employee sir.
You are trained, you are trained, you are trained, you are trained.
అలా ట్రైన్ చేసినాం sir, train చేసినాం అట్లా పర్ఫెక్ట్ ఉంటుందా Train
మీరు ట్రైనింగ్ ఇస్తారు, ఇట్లా బిల్లులు వచ్చి కొట్టేసేయండి, వంద ఐదు వందలు కొట్టి పడేయండి అర్థం అంటది.
అట్లేముండదు సార్. మీరు మీరు వన్ వీక్ తర్వాత వచ్చిన ప్రాబ్లం ఉన్నా మేము సాల్వ్ చేస్తాం సార్. సాల్వ్ చేయడానికే మేము ఉన్నాం.
నీకు రెండు రూపాయలు తక్కువ ఇస్తే తీసుకుంటావా?
ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్కి అవును సార్. మీ సార్ సార్ నేను చెప్తాను,
తీసుకోవు కదా. నేను ఎందుకు ఒక్కడిగా రెండు వందల యాభై ఐదు రూపాయలు వేసావు నువ్వు? ఎవడబ్బా సొమ్ము, ఎవడబ్బా సొమ్ము?
మీకు ప్రాబ్లం ఉంది అన్నది దీనికి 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 రెక్టిఫై చేస్తున్నాం కదా సార్. ప్రాబ్లం కూడా రిటర్న్ కూడా అమౌంట్ ఇస్తున్నాం అంటున్నా కదా
నేను అట్లా వినను. నేను నీ మాట వింటే గోషి కొట్టినట్టు నేను ఇక I'm not అటు, నేను ప్రొఫెసర్ని కాదు, నేను గోషి కొట్టి నాకు వచ్చినట్టుగా, నేను నీ పని
సార్. వీడియో చేయకండి, ఎందుకంటే అమ్మాయి ఉంది, లేడీస్ ఉన్నారు, లేడీస్ వీడియో
అమ్మాయి తీయట్లే, అమ్మాయి తీయట్లే,
గోషి కొట్టి వచ్చినట్టుగా.
తీయకూడదు, మన దాంట్లో అలో లేదు, ఓకేనా?
అమ్మాయి తీయట్లే, అమ్మాయి తీయలే.
కొంచెం మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి, ఓకేనా?
పిలు ఎస్ వాళ్ళు పిలువని ముందాన్ని.
ప్రజెంట్ నేనే సార్ ఇక్కడ. ఓకే, బట్ సార్ చూసుకుంటే అయిపో, కౌంటింగ్ చేసుకుంటే అయిపో.
ఇది నా కార్డు, అడ్వకేట్ నేను.
ఓకే సార్, ఓకే కానీ బట్ ఏంటంటే ప్రాబ్లం ప్రాబ్లం తెలుసుకోవాలి కదా సార్.
చేస్తాను సంగతి. వీడు ఏం ప్రాబ్లం?
నేను బట్ దోసుకోవడం సార్, సెల్ఫ్
దోచుకోవడం ప్రాబ్లమా?
అరే
కౌంటింగ్ ఆమె ఆ ప్రాబ్లం అడుగుతున్నా కదా సార్.
దోచుకోవడం ప్రాబ్లం. ఇది కొత్తది ఏమని అలా ఇలా కొత్తగా వచ్చింది డిమార్ట్లో.
అవును సార్, కౌంటింగ్ చేసుకుని నేను అడుగుతున్నా కదా సార్. వీడియోలు చేయకండి, video not allowed, video not
దీనికి ఎవరు నికార వీడియోతో
जी।
allowed, ఓకేనా?
ఎవరిని చెప్పడానికి వీడు నాటాలడని ఎక్కడుంది? ఎక్కడ పోలీస్ స్టేషన్లోనే లేదు.
ప్రతి కాంట సార్, ప్రతి కాంట అది, ప్రతి కాంట sir, video not allowed.
నువ్వెంత కోర్టులోనే లేదు, కోర్టులోనే వీడియో లేదు.
Okay కానీ video not allowed sir.
Your that trend market. నువ్వు నాకు వీడియో లేదని చెప్తే ఎట్లా?
Okay sir, మీ ప్రాబ్లం
దానికి అటు వదిలిపెట్టాను నేను. కేసు ఫైల్ చేస్తాను పైన ఇప్పుడు.
సార్ ఆగండి సార్.
నీకు నాకు సంబంధం లేదమ్మా, ఎవడో పిలిపించుకో మాట్లాడతా నేను.
కౌంటింగ్ కరెక్ట్ చేసుకో, కౌంటింగ్ కరెక్ట్ చేసుకో.
ఇది కొత్తగా రోజు వస్తాను, నాకు అప్పుడే డౌట్ వచ్చింది. నేను ఆల్రెడీ హింట్ ఇచ్చిన ఏదో చేస్తున్న బిల్లులని. ఇదే మన కాడ ఇప్పుడు నాకు జరిగింది, నీకు జరుగుతుంది, నువ్వు అదే ఏమంటాటివి?
సార్ ప్రాబ్లం ఏందో మీరు తెలుసుకొని రిటర్న్ ఇస్తే అమౌంట్ కదా
ఆపేసే పది నిమిషాలు టెన్షన్ గుర్తొస్తారు కదా.
నాకు అర్జెంట్ కదా
अरे छोड़ो जी।
వదిలిపెట్టి పోండి, వేరే కాడ చూసిన ఏదే ఉందట ప్రాబ్లం. ఇది అట్లా కాదు, ఇప్పుడు నేను కాబట్టి చూసుకున్నా.
ప్రాబ్లమ్ అర్థమైందండి.
That is not my problem, that is our problem.
Exactly మీరు ఎగ్జాక్ట్లీ ఐడెంటిఫై చేశారు.
మిగతా ఓకేనా మీకు?
అది సొల్యూషన్ మీరే సాల్వ్ చేయండి.
మిగతా ఓకేనా?
ఇంత మాత్రం మనకు లేకుంటే ఎవడ మొత్తం వాడు పోతుంటే రోజు చూస్తారు వీళ్ళ కథలాగే మనం.
పైకి వెళ్ళి సెల్ఫ్ కౌంటింగ్ యంత్రం అయితే ప్రాబ్లం కూడా సెల్ఫ్ కౌంటింగ్ యంత్రం అయితే ప్రాబ్లం ఉండదు కదా.
వీళ్ళ కొత్త కాదు కదా, డిమాండ్ రోజు ఒకటి వస్తాను ఉంటాను ఎవ్రీథింగ్.
అవునా కాదా? సెల్ఫ్ కౌంటింగ్ యంత్రం అయితే ప్రాబ్లం ఉండదా?